புள்ளின் வாய் புின்வாய்கீண்டானை பொக்கனை கிள்ளளையந்தானை கீர்த்திமை பாடிப்போய் எல்லாரும் பாவை களம் புக்கார் வெள்ளி எழுந்து வியாஜமுறங்கித்தூ புள்ளும் சிலும் எனவான் போதறி கண்ணினாய் புள்ளக் குளிரக் குடையந்து நீராளாதே ఈ పాసురంలో గోపికల మధ్య చిన్న వాగ్వివాదం ప్రారంభమైంది ఎదురుగా ఉన్న కృష్ణుణ్ణి విడిచిపెట్టి ఎప్పటివాడో ఆయన రాముణ్ణి తలవడం ఏమిటమ్మా అని కొందరు కాదు కృష్ణుణ్ణి అని కొందరు అనుకుని చివరికి కాదులే ముందుగా శ్రీకృష్ణుణ్ణి కీర్తిద్దాం శ్రీరామకృష్ణులిద్దరూ ఒక్కరే కదా అని సర్దుబాటు చేసుకొని ఇవాళ ఒక గోపికను లేపుతున్నారు నేత్ర సౌందర్యంతో చాలా గొప్పదానని అనుకునే గోపికను ఈ ఈవాల్టి పాసురంలో లేపుతున్నారు బకాసురుని నోటిని చీల్చి తాను సురక్షితుడై మనని కూడా కాపాడినవాడు శ్రీకృష్ణుడు రావణుని పది తలలని అవలీలగా ఒక చిగురు త్రుంపినట్లుగా గిల్లి పారేసినవాడు శ్రీరాముడు ఆ దేవాదిదేవను పాడుకుంటూ పిల్లలందరూ వ్రతక్షేత్రం చేరారు లోపల తుమ్మెదగల తామర లాంటి నేత్రాలున్న ఓ సౌందర్యమూర్తి లేడి కన్నుల చూపులు కలదానా చూడు శుక్రుడు ఉదయించాడు గురుడు అస్తమించాడు పక్షులు కిలకిలారవాలు చేస్తున్నాయి శ్రీకృష్ణ విరహతాపం తీరేలా చల్లగా స్నానం చేయక ఇంకా పడుకుని ఉంటావా ఓ సుకుమారమూర్తి ఈ శుభవేళలో కపటాన్ని విడిచిపెట్టి మాతో కలిసి ఆనందానుభవాన్ని పొందుతల్లి అని గోపికలు చెప్పినట్లుగా ఆండాళ్ళ తల్లి మంచి అర్థాన్ని మనకు అందించింది